నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్లో ఉన్నానండి. పండుగలు అనే విషయం పక్కన పెడితే కొన్ని కొన్ని మంచి ప్యూర్ వెరైటీ శారీస్ కానీ కొంచెం చినియా పట్టులు ఇలాంటివన్నీ కూడా ఒక మంచి బడ్జెట్లో వస్తున్నాయి. అలాంటప్పుడు అంటే ఎప్పుడైతే మార్కెట్లోకి వస్తున్నాయో అప్పుడే మనం వెంటనే తీసుకుంటే ఏంటంటే మంచి క్వాలిటీ అనేది మనకు దక్కుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడో వచ్చిన తర్వాత పండగలకు తీసుకుందాంలే అని అనుకుంటే ఈ వెరైటీ అయిపోతూ ఉంటుంది, కొత్త వెరైటీ వచ్చేస్తూ ఉంటుంది. సో ఈరోజు చూపించిన అంటే నేను మామూలుగా వీళ్ళు వేస్తున్నప్పుడే చూశాను, కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. అన్ని కొత్త వెరైటీ చాలా బాగున్నాయి. ఇక డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఫుల్ వీడియోలో తెలుసుకుందాం.
తెలుసు.
అంటే ఈరోజు చూపించే వెరైటీస్ అన్నీ
ఈరోజు చూపించేవన్నీ రా మ్యాంగో, గ్రీన్ మ్యాంగో plus చందేరీలో కొత్త వెరైటీస్, ఇంకా కొత్త కొత్త వెరైటీస్
ఓ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే చక్కగా అన్నీ చూసుకోవచ్చు కదా.
చక్కగా.
ఫస్ట్ ఏంటంటే చందేరిలో ఇది కొంచెం నాకు ఏదో డిఫరెంట్గా అనిపించింది.
చందేరి, ప్యూర్ చందేరి పట్టులో మీకు ఇట్లా టిష్యూ వచ్చేసి జెరీ లైన్స్ వస్తుంది శారీ మొత్తము.
ఓ
దీనికి ఏంటంటే చిన్న జెరీ బార్డర్ వస్తుంది టూ సైడ్స్. ఇప్పుడు వీటికి ఎలా ఏం చేస్తున్నారంటే వీటికి ప్యాచ్ వర్క్స్ వేస్తున్నారు కదా ఇప్పుడు, అట్లా కట్ వర్క్ ప్యాచ్ వర్క్ వేసేసి అలా బ్లౌజ్ వేసుకొని పార్టీ వేర్ చేసుకుంటున్నారు.
అచ్చా, కొంచెం హైలైట్ చేసుకుంటున్నారు.
హైలైట్
దీని మగ్గం వర్క్ బోర్డరా లేకపోతే ప్యాచ్ వర్క్ ఏదైనా డిజైనరా అనేది చూసుకుని దాన్ని చక్కగా, అంటే చందేరి అనేటప్పటికి ఏంటంటే రొటీన్గా అందరూ ఒకటే కడుతున్నారు ఫంక్షన్స్లో, కొంచెం డిఫరెంట్గా.
డిజైనర్ మంచిగా అట్లా ఇది కొత్త వెరైటీ
ఇప్పుడు ఇది ఎవరికి నచ్చిన బోర్డర్ వాళ్ళు వేయించుకోవడంతో ఏంటంటే ఎవరి డిజైన్ సారీ వాళ్ళకే ఉన్నట్టుగా ఉంటుంది.
ఉన్నట్టు ఉంటుంది అంతే.
చాలా బాగుంది. ఇవి మామూలుగా ఎంతవరకు ఉన్నాయండి?
ఇది నార్మల్గా అయితే మీకు 6,500 అయితే ఇప్పుడు 5,800కి ఇస్తుంది.
5,800కే ఇస్తున్నారు. ఎంత బాగున్నాయి. ప్యూర్ చందేరి మనకి టిష్యూ పట్టు శారీస్ అండి.
చాలా బాగుంది ప్యూర్ చందేరి
ఇప్పుడు ఈ శారీస్ ఏంటంటే చక్కగా ఇప్పుడు ఆవిడ చెప్పినట్టు మీరు తీసుకుని దీనికి ఏదైనా బార్డర్ ఇట్లా మీరు చేసుకుని దాని బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ అలా పిల్లలు ఉంటే చేయించవచ్చు, మీరుంటే చేసుకోవచ్చు.
బార్డర్ వర్క్ చేయించుకుంటే
నాలాంటి బద్దకస్త్రాలు అయితే ఏదీ లేదు, శుభ్రంగా దీంతో పాటు ఇట్లా బ్లౌజ్ వేసుకుని వేసేసుకుంటాను అంతే.
బ్లౌజ్ అలా వేసుకుని అంతే.
చందేరి పట్టులో మంచిగా వచ్చాయి.
5,800.
ప్లస్ ధర కూడా మంచి రీజనబుల్గా ఉందండి, చాలా బాగుంది. 5,800లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది కదా, మంచి కలర్.
కలర్స్ అన్నీ బాగున్నాయి. మన ఇష్టం, కాంట్రాస్ట్ వెళ్ళిపోవచ్చు.
దీనికే కొంచెం బ్లౌజులు సెట్ చేసా లేకపోతే బార్డర్ సెట్ చేస్తే మళ్ళీ ఇది డిజైనర్ అయిపోయి ఓ 10-15 వేలు అయిపోతుంది. అలా అక్కర్లేకుండా మనమే మంచి బడ్జెట్లో పట్టు శారీ వస్తుంది, మనమే చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. ఏమంటారు?
అవును, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు మనకు ఒకవేళ అలా వద్దు మనకు అలా ఎందుకు అంత అనుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
వేసుకోవచ్చు. అంటే ఇక మన ఇష్టము, మనం ఎలా కావాలంటే అలా. అవును, అన్నీ బాగున్నాయి. ఏముందిలేండి, మళ్ళీ ఇంకొక 5,000 అవుతుంది ఖర్చు పెట్టుకుంటే 10,000 మంచి డిజైనర్ శారీ వచ్చేస్తుంది.
చాలా బాగుంది శారీస్. ఇవి బాగున్నాయండి. పట్టు క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ప్లస్ టిష్యూ యాడ్ అయ్యింది మనకి, చాలా బాగా వచ్చింది. దీనికి చక్కగా బార్డర్ వేయించుకుంటే హైలైట్ చేసుకో,
ఇప్పుడు ఇలాంటి వాటికి ఇలా గోల్డ్ సిల్వర్ అట్లా గోల్డ్ బ్లౌజ్ వేసుకున్నా కూడా గోల్డ్ అట్లా చాలా బాగుంటుంది, క్లాసీ ఉంటుంది.
చాలా బాగుంటుంది అసలు. మంచి గోల్డ్ బ్లౌజ్ ఏమైనా దొరికితే అలా చేయొచ్చు, లేదంటే ఇలా గ్రీన్కి కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, మీ ఇష్టం, మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, మన ఇష్టం.
ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ మంచి ధరకు వస్తున్నాయండి.
5800.
5800కి చక్కటి చందేరి శారీస్, చందేరి పట్టులో వస్తున్నాయి. ప్లస్ టిష్యూ కూడా ఉంది. ఇప్పుడు పద్మావతి గారు చెప్పినట్టు చక్కగా మంచి బార్డరు, లేదు ఏది వద్దనుకుంటే దీనికి కాంట్రాస్ట్ గోల్డ్ బ్లౌజ్ అలా హైలైట్ చేయొచ్చు.
కాంట్రాస్ట్ బ్లౌజు లేకపోతే గోల్డ్ వెళ్ళిపోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు.
సో ఆ ఫంక్షన్లో మీరు హైలైట్ అవుతారు. నెక్స్ట్ మనం చూపించేది green mango.
Green mango
ఇందులో కూడా మనకి ప్యూర్ వెరైటీ వస్తుంది.
pure varieties బాగుంది, క్లాత్ చాలా బాగుంది.
cloth కూడా బాగుందండి, మంచిగా మెత్తగా ఉంది. చినియాలోనే అడితిప్పి తిప్పి తయారు చేస్తారు, పేర్లు అటు ఇటు వస్తాయి.
తయారు చేస్తున్నా అందులో కొంచెం వెరైటీ అంతే.
ఇది మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి, ఇలా వస్తుంది, బాగుంది.
ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్.
ఇవి కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి.
ఇది 49,950, 49,950,
49,950, 4950లో బెస్ట్ శారీ అండి.
950.
ఎంత బాగుందో, చిన్న చిన్న ఫంక్షన్స్కి హాయిగా అవలేలుగా కట్టేసుకోవచ్చు అనమాట, అంత బాగుంది. ఇందులో కలర్స్ లాంటివి ఏమైనా మనకు దొరుకుతాయా?
ఉన్నాయండి. అయ్యో అడుక్కు పెట్టేసి
సో ఇందులో కలర్స్ చూపించే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి. మంచి కలర్ కదా, నేను తీసుకున్నప్పుడు అనుకున్నా మంచి కలర్.
కలర్స్ చాలా బాగున్నాయి,
పైగా ఏంటి మనకి ఇవి మంచి బడ్జెట్లో వస్తున్నాయండి, ఎంత బాగున్నాయో. ఇవే ప్యూర్ హ్యాండ్లూమ్ మన బెనారసీ పట్టుకు వెళ్ళిపోతే మనకి 10, 12 వేలు, 9,000 పైనుంచే ఉంటాయి. అలా కాకుండా మనకి ఒక చినియా పట్టులో మిక్స్ అవుతూ వస్తుంది, క్లాత్ పట్టు వస్తుందండి, బాగుంటున్నాయి ఇప్పుడు మార్కెట్లో ఇవి.
క్లాత్ కూడా బాగుందండి.
మనకి ఏంటంటే ఒక బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి.
బడ్జెట్ రేంజ్లో మంచిగా.
ప్లస్ మనకి పట్టు మంచి పట్టు వస్తుందండి, రఫ్ అండ్ టఫ్గా మన్నుతుంది. మీరు డ్రై వాష్ చేయించినా మళ్ళీ నేను ఆల్రెడీ ఒకటి కట్టాను, మంచిగా ఉందండి. ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
బేబీ పింక్ కట్టినట్టున్నారు కదా,
దీనికి కూడా ఏంటంటే ఇలా plain blouse, colour బాగుంది ఫస్ట్, మంచి కలర్.
plain blouse, మెంతి గ్రీన్, మెంతి కలర్కి సిల్వర్లో వచ్చింది.
కొద్దిగా బార్డర్ పైన సిల్వర్ లైన్ వచ్చింది, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. ఇది ఎంతవరకు ఉంటుందండి?
ఇది 4850.
4850లో మీకు ఇది వస్తుంది. ఉందండి బ్లౌజ్ చూపించాను.
ఇందులో కలర్స్
4850లో మీకు ఈ శారీస్ వస్తాయి. మీకు ఏదైనా నచ్చేస్తే కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి చాలా చాలా బాగుంటాయి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, చిన్నగా పట్టు చీర స్టైల్లో ఉంటాయండి, క్వాలిటీ కూడా బాగుంటాయి. హాయిగా బడ్జెట్లో మనకు ఒక 5000 లోపులోనే మంచి చినియా పట్టు శారీస్.
చాలా బాగుంది,
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి కాఫీ పొడి కలర్, ఇంకా అంతే కదా.
చాలా బాగుంది.
కాఫీ పొడి కలర్కి కంచి బార్డర్ ప్లస్ మళ్ళీ మనకు చిన్న బార్డర్, ఇది బ్లౌజ్.
బార్డర్ చిన్న
సో ఇది అంతే 4950.
4950. బార్డర్ని బట్టి 100 200 తేడా.
అచ్చా, 4950లో వస్తుంది. ఇది కూడా మేతి కలర్, మంచి వైలెట్ వచ్చింది. బాగున్నాయి శారీస్ అన్నీ బాగున్నాయి.
ఇలా 4 కలర్
4 కలర్స్. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. తర్వాత మంచి ఆరెంజ్, ఇంకా ఆరెంజ్కి మనం చూసుకోక్కర్లేదు. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. చిన్న బుట్టితోటి. ఇంక కలర్ కాంబినేషన్ ఇప్పుడు కొత్తగా వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది, బాగా వాడుతున్నారు.
కొత్త వస్తుంది, చాలా బాగుంది. ఇది కొత్త కాంబినేషన్ అసలు ఫస్ట్ టైం వచ్చింది.
అవును అవును. ఇది
ఇందులో ఇది 4750.
4750. ఇందులో కలర్స్ అంటే 47, 48, 49 ఆ రేంజ్లో ఉన్నాయండి.
ఇందులో కలర్ బార్డర్ని బట్టి 100-200 డిఫరెన్స్ ఉంది మేడం, అంతే.
ఇది మంచి రస్ట్ కలర్లో, అంటే మనకు కొంచెం కొత్త ఇటుగా ఆరెంజ్ మిక్స్ అవుతూ వచ్చింది.
ఆరెంజ్
మంచి ఆరెంజ్. కొన్ని కొన్ని కొట్టొచ్చిన ఆరెంజ్లు ఉంటాయి, అలా కాకుండా మంచి ఆరెంజ్. ఇది కూడా బాగుంది. చిన్నగానండి. రేపు వచ్చే శ్రావణ మాసంలో ఒక్కొక్క శుక్రవారం ఒక తక్కువ బడ్జెట్లో చాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
4K చాలా బాగుంది.
మొత్తం 4 కలర్స్. అలాగే మనకి బోనాలు వస్తున్నాయి, ఆ పండగ కూడా చక్కగా అట్లా అమ్మవారు గుడికి అది వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్, హాయిగా ఒక బడ్జెట్లో వచ్చే చీర ఇది.
ఇది 4850.
4850.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి,
ఇది 4850. ఇందులో బిగ్ బార్డర్ వస్తుంది. ఇది మంచి కలర్స్ కదా, ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది.
కలర్స్ బాగున్నాయి.
కలర్స్ బాగుంటాయి. మొత్తం ఇందులో మనకి 4 కలర్స్ వచ్చాయి.
4
నెక్స్ట్ సేమ్ వెరైటీలోనే మరొక డిజైన్ ఇది. ఇది కూడా బాగుంది. రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది. ఎంత రిచ్ లుక్ తోటి ఉన్నాయో చూడండి శారీస్. కంప్లీట్ లైట్ వెయిట్, ఫంక్షన్స్కి హాయిగా కట్టుకోవచ్చు, ఎంత బాగుంటాయి.
బ్లౌజ్
అలాగే పెళ్ళిళ్ళలో మీరు ఒక 5000 గిఫ్టింగ్ పర్పస్ అనుకున్నా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. ఇది 4850.
ఓకే,
ఇందులో కాంబినేషన్స్ అయితే చాలా బావచ్చు.
4850లో మీకు ఈ శారీస్ వస్తాయి.
కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
అవును, ఇది కూడా బాగుంది కలర్ కదా.
కలర్స్
మొత్తం 4 కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి, ఏది బాగాలేదనడానికి లేదు.
డిఫరెంట్గా ఉన్నాయి అన్ని కాంబినేషన్స్.
అవును. సో నెక్స్ట్ శారీస్కి వెళ్తున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కాకపోతే మధ్యలో మనకి డిజిటల్ వచ్చి
సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చేసి బార్డరు కింద డబుల్ బార్డర్ వచ్చేసి border
బెనారసి కదా, Banarasi border plus blouse మళ్ళీ ఎంత బాగా ఇచ్చారండి, డిజిటల్ ప్రింట్ తోటి ఫ్లోరల్ తోటి వచ్చింది.
ఫ్లోరల్ బార్డర్.
అది ట్రెడిషనల్, అదొకటి తీసుకోవచ్చు, ఇది ఒకటి తీసుకోవచ్చు. ఇట్లా తీసుకుంటే మీకు చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి. అలాగే రేపు వచ్చే వరలక్ష్మి వ్రతానికి వారానికి ఒకటి కట్టుకోవచ్చు, బాగుంటుంది.
అవును, చాలా బాగున్నాయండి.
పిల్లలు కూడా కట్టుకోవచ్చు. ఎంత ఉంటుందండి ఇది?
4950.
4950. ఇందులో కలర్స్కి వెళ్దాం. బార్డర్ చేంజ్ అవుతూ ఉంటాయి అంతేనా? కాదు, అది వేరే బార్డర్.
ఓకే, నేను ఆ బార్డర్లో కలర్, ఓకే సారీ,
ఇది మీకు చిన్న బార్డర్, డబుల్ బార్డర్లా వస్తుందండి. పైన సిల్వర్ వీవింగ్ తోటి వచ్చింది. మిడిల్లో అంతా కూడా డిజిటల్ ప్రింట్. బాగుంది హాయిగా. ఇప్పుడు రేపు వచ్చే పండగలకి వాటికి కట్టుకోవడానికి చాలా బాగుంది. ఇది బాగుంది కదా కలర్, కొత్తగా ఉంది.
కొత్త కలర్స్ బాగుంది.
కొత్త కలర్ బాగుందండి శారీ ఇది.
ఇది కూడా ఇంకా
ఇది కూడా బాగుంది.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా స్టోర్ని విజిట్ చేయొచ్చు.
5.
ఇందులో ఇంకా హై క్వాలిటీ అంటే క్వాలిటీ పెరుగుతున్న కొద్దీ ఉండే శారీస్ అన్నీ ఉన్నాయండి. ప్రస్తుతం ఏంటంటే మనకు బడ్జెట్ రేంజ్లో పట్టు చీర, అంటే మీకు మామూలుగా ఒక బడ్జెట్లో మంచిగా అయ్యే పట్టు చీర ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చాలా బాగుందండి క్లాత్ కూడా,
అవునండి, ఇది క్లాత్ బాగుంది, ప్లస్ మంచి బడ్జెట్లో వస్తుంది.
డిజైన్స్ బాగున్నాయి.
ఇది కూడా బాగుంది, బడ్జెట్లో వస్తుంది. ఇది ఫ్లోరల్ వచ్చింది, రెండు వైపులా చక్కగా మనకి బుటీ స్టైల్లో, వీవింగ్ స్టైల్లో బుటీ వచ్చింది.
ఫ్లోరల్ వచ్చింది బార్డర్, కింద డబుల్ వస్తుంది.
పళ్ళు బాగుంది, మళ్ళీ పళ్ళు కూడా చక్కగా చిన్న టిష్యూలా ఇచ్చి మళ్ళీ మీకు డిజైన్ ఇచ్చారు.
బ్లౌజ్
ప్రతిదానికి బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్, హాయిగా బడ్జెట్ రేంజ్లో చాలా.
ఫ్లోరల్, ఇది కూడా అంతే 4950. ఇందులో కలర్
ఇందులో కలర్స్కి వెళ్దాం, మంచి కలర్స్. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగున్నాయి, మనకి కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి హాయిగా.
ఇందాక దాంట్లో ఇది ఒక కలర్
చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునే శారీస్ ఇవి. అలాగే వర్క్ చేసే వారికి కూడా చాలా బాగుంటాయి. 4950.
950.
నెక్స్ట్ అదే దాంట్లో ఇంకొంచెం పెద్ద బార్డర్, ఒకవేళ చిన్న బార్డర్ వద్దు కొద్దిగా పెద్ద బార్డర్ కావాలంటే సో క్లాత్ కూడా ఎంత బాగుందో, మంచిగా ఉంది క్లాత్, భలే ఉందండి. కలర్ కూడా కొత్తగా ఉంది కదా.
కొత్త ఉంది. Blouse floral,
floral blouse వస్తుంది, లోపల వైపుకు ఉంది ఇట్లా. మనకి మంగళగిరి డిజిటల్ ప్రింట్ ఇచ్చినప్పుడు ఆ బ్లౌజులు ఎలా ఇస్తారో ఆ స్టైల్లో ఇవి కూడా బ్లౌజులు వచ్చాయి. బాగుంది కదా, కలర్ చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇందులో ఏమైనా కలర్స్ ఉంటే పెట్టండి.
ఉన్నాయండి కలర్స్
ఇది కూడా 4950.
అంతే.
ఇది కూడా మీకు 4950లో వస్తుందండి. ఇవి లైట్ వెయిట్, మనకి చినియా పట్టు వస్తుంది. లైట్ వెయిట్, మామూలుగా చినియా పట్టే లైట్ వెయిట్లో ఉంటుంది. కాకపోతే వీటి గ్రీన్ మ్యాంగో, రామ్యాంగో అట్లా పేర్లు ఉన్నాయి. కానీ ఏదైనా ఫైనల్గా మనకి ఏంటంటే బెనారసీ లైట్ చినియా పట్టు వస్తుంది.
లైట్ వెయిట్ కూడా.
దానికి డిజిటల్ ప్రింట్స్, మళ్ళీ ట్రెడిషనల్ బార్డర్ ఇలా చూసాం కదా. ఇందులో ఏది నచ్చిన మొత్తం మనకి 5000 లోపే, ఏది కూడా 5000 దాటలేదు. చాలా మంచి బడ్జెట్లో వచ్చాయి. నెక్స్ట్ శారీస్ చూసేద్దాం. నెక్స్ట్ శారీ అండి,
ఇది చినియా
చినియాలో వచ్చింది, కొంచెం ఫ్యాన్సీ వెరైటీ కింద కదా.
ఫ్యాన్సీ వెరైటీ లాగా
కానీ ఇది నేను అనుకున్నా, మనం ఇంతకుముందు ఖాదీలో అవి చూపించే ఎంబ్రాయిడరీ అనుకున్నా, కానీ చక్కటి పెయింట్ వేసారే.
ఎంబ్రాయిడరీ కాదు, ఇది పెయింట్.
సాటిన్ బార్డర్ మీద పెయింట్లా వచ్చింది, చిన్న సైజు పట్టు చీరలాగా లైక్ అంతే. శారీ అంతా మనకి చెక్స్ వచ్చి చిన్న చిన్న బుటీ వచ్చినట్టుంది.
బోటీ వస్తుంది. Blouse contrast.
Blouse contrast, blouse కూడా బాగుంది మెత్తగా క్లాత్. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది 38 35కి వస్తుంది.
35కి వస్తుంది. ఇది మనకి 35కి వస్తుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్
రెడ్ అయితే పట్టు చీరలా ఉంది కదా, కలర్స్ బాగున్నాయి.
కలర్స్ బాగున్నాయండి, న్యూ మోడల్. ఇవైతే మార్కెట్లో ఎక్కడ రాలే.
అవును,
ఇప్పుడు మనం
ఇది ఎంబ్రాయిడరీ కాదు, పెయింట్ చేశారు.
పెయింట్
క్లాత్ వచ్చి ఏంటంటే మనకి బెనారసీ సాఫ్ట్ సిల్క్ స్టైల్లో ఉంటుంది, చినియా స్టైల్లో, చినియా సిల్క్. సో దానికి సాటిన్ బార్డర్ ఇచ్చి ఎక్కువ మంచి కలర్స్, అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం కట్టుకునేలాగా మంచి కలర్స్ అండి.
5 కలర్,
ఇందులో మొత్తం మనకి 6 శారీస్ ఉన్నాయి కదా, 6 శారీస్ వరకు ఉన్నాయి.
6 కలర్స్.
సేమ్ ఇందులోనే ఇది మరొక వెరైటీ కదా, సేమ్ డిజైన్.
మరొక వెరైటీ సేమ్ అందులోనే పెయింటింగ్ బార్డర్ వచ్చేసి
అది చెక్స్ వచ్చి బుటీలా వచ్చింది, ఇదేమో పొడుగు లైన్స్లా వచ్చింది.
పొడుగు లైన్స్ వచ్చేసి పళ్ళు హెవీ, బ్లౌజ్ కాంట్రాస్ట్.
అవును,
సేమ్ ఇది కూడా 35.
35.
ఇందులో కూడా కలర్స్
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ ఉంటుంది కాబట్టి అలా కూడా తీసుకోవచ్చు, లేదంటే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
5 కలర్
ఇందులో కూడా మొత్తం 5 కలర్స్, డార్క్ కలర్స్.
బాగుంది.
తర్వాత చూసేది ఏంటంటే కొంచెం మంగళగిరిలో మనం కొత్త వెరైటీ,
మంగళగిరి పట్టు, మంగళగిరి పట్టులో కొత్త వెరైటీ,
కానీ డిఫరెంట్గా ఉంది కదా.
చాలా డిఫరెంట్.
వాళ్ళు డై చేయటం బాగా చేశారు మంచిగా. సో
మంగళగిరి పట్టులా లేవు, వేరే డిఫరెంట్ వెరైటీ.
నేను అందుకే మిమ్మల్ని దూపియానా సిల్క్ అని అడిగాను. మీ దగ్గర దూపియానాలు 2 కొన్నాను గుర్తుందా? సేమ్ నేను అదే చీర అనుకుని మళ్ళీ వచ్చాయి, చాలా బాగా మన్నే కదా 2 తీసుకుందాం అని అనుకున్నది.
గుర్తుంది.
ఈరోజు చూస్తే మంగళగిరి.
మంగళగిరి
మంగళగిరి కట్టరాని కాదు కానీ నేను ఎందుకు మంగళగిరికి మెయింటైన్ చేయలేక బాధ నాకు, అంతే.
బ్లౌజ్
బ్లౌజ్ బాగుంది. శారీ అంతా మంగళగిరిలో మనకి బుట్టి వచ్చింది,
బూటీ వచ్చేసి బార్డర్కి డిఫరెంట్ వస్తుంది.
ఆ కలర్ వలన కొంచెం హైలైట్గా కనపడుతుంది.
పళ్ళు హెవీ. ఇవి వచ్చేసి 35 వస్తుంది.
After discount,
ఇందులో colours after discount 35 వస్తుంది. ఇందులో కలర్స్
ఆఫ్టర్ డిస్కౌంట్ 35కి వస్తాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
కలర్స్ బాగున్నాయి.
శారీ అంతా కూడా బుటీ ఉన్నట్టుందేమో కదండి,
శారీ మొత్తం బూటీ వచ్చేసి బార్డర్ కాంట్రాస్ట్ వచ్చేసి బార్డర్ కూడా డిఫరెంట్ బార్డర్ వస్తుంది.
డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి. మిడిల్లో కలరు దానికి మ్యాచింగ్గా కరెక్ట్గా బార్డర్ ఇచ్చారు. బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి ఇవి. ఇవన్నీ కూడా అదే చెప్తాగా వచ్చే వరలక్ష్మి వ్రతాలకి వాటికి ఇప్పటి నుంచి రెడీ చేసుకుంటే టైలర్ అప్పుడు ఇస్తాడు అంతే.
అంతే.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మనం చీర కొనేయడం సులువే, మేము ఒక వీడియో పెడతాం హాయిగా అరగంటలో కొనేసుకుంటారు చీర.
అమ్మో
ఇప్పుడు మరీ సులువైపోయింది, చక్కగా నచ్చిన చీర చక్కగా ఆన్లైన్ ద్వారా కొనుక్కుంటున్నాం. కానీ బ్లౌజు నావి 3 నెలలు అయిందండి ఇప్పటికి ఇంటికి రాలా, ఎప్పుడు కట్టాలో కూడా తెలియట్లేదు. అది ఫ్యాషన్ అయిపోయా కట్టేటట్టున్నాం.
బ్లౌజుల వల్లనే అట్లనే అవుతుంది.
ఇది కూడా బాగుంది, without border ఏమో, without border ఎప్పట్లాగా సిల్వర్ బుటి, పళ్ళు, బ్లౌజ్.
Without border చాలా బాగుంది. సిల్వరు బూటీ వచ్చేసి పళ్ళు హెవీ, బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది కూడా అదే ధర వస్తుందా?
ఇది కూడా అంతే రేట్ 35. ఇది కూడా.
35.
దీనికి మీకు వాయిలెట్ పళ్ళు, ఈ కలర్ పళ్ళు, ఈ కలర్ బ్లౌజ్.
ఓకే, వైలెట్లో వస్తుంది మీకు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది ప్రతి చీరకి కూడా.
దీనికి రెడ్ పళ్ళు, రెడ్ బ్లౌజ్.
దీనికి ఎల్లో, ఎల్లో పళ్ళు, ఎల్లో బ్లౌజ్.
అది కూడా బాగుంది. డార్క్ నేవీ బ్లూకి
ఈ ఒక్కదానికి బార్డర్ వచ్చింది మేడం.
చిన్ని బార్డర్ కదా, మంగళగిరి బార్డర్ వచ్చింది.
దీనికి బ్లూ పీకాక్ బ్లూ పళ్ళు, పీకాక్ బ్లూ బ్లౌజ్.
అవును,
ఇది వాయిలెట్కి పింక్ పళ్ళు, Pink blouse
పింక్. అది మనకి మంగళగిరి బార్డర్ ఒక్కతే వచ్చిందండి ఆరెంజ్ కలర్కి, మిగిలినవన్నీ కూడా without Border, contrast blouse.
without border.
ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 3500.
3500.
Next sorry, ఇది కూడా కొంచెం బ్రింజాల్ కలర్లా వచ్చి దానికి సిల్వర్ అండ్ సిల్వర్ పళ్ళు బార్డర్. ఇది కూడా బాగుంది. కొంచెం మీకు మీరు చెప్పినట్టు బార్డర్ సిల్వర్ చెక్స్ తోటి కొంచెం డిఫరెంట్ ఉంది కదా.
చెక్స్ తోటి డిఫరెంట్.
దీనికి కూడా బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బాగుంది. మంగళగిరి పట్టులో కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇందులో కలర్స్కి వెళ్దామండి.
కలర్స్ ఇది కూడా సేమ్ 3500.
అది కూడా బాగుంది. జాబ్ చేసేవారికి బాగుంటాయండి. రెండుసార్లు చెప్పారని తిట్టుకోవద్దు, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి మనకు ఒక్కొక్క చీర చూస్తే ఐడియా రాదు. కొన్నిసార్లు ఈ సందర్భంలోనే అనుకున్నామంటే చక్కగా దాన్ని అలా ఐరన్ చేసి బ్లౌజ్ మంచిగా కుట్టించుకుని ఉంచుకుంటాం. అది కూడా బాగుంది. ఆరెంజ్కి మంచి గ్రీన్. మొత్తం 6 కలర్స్ వచ్చాయి. ఇది కూడా బాగుంది. నేను ఇది చూసే నాకు ఆ చీర గుర్తుకొచ్చింది, దూపియానా పట్టు గుర్తుకొచ్చింది. బట్ ఎలా ఇచ్చారంటే మంగళగిరి పట్టుకి దూపియానా స్టైల్లో ఇచ్చారండి. మనం దూపియానా బాగా కట్టాం ఇలాంటి డిజైన్స్, 5000 చిల్లర్లు 6 అలా ఉండేవి.
కొత్త స్టైల్.
సేమ్ అలాగ మనకి మంగళగిరిలో చక్కగా అలా బార్డర్ ఇచ్చారు, మిడిల్లో వీవింగ్ ఇచ్చారు, సేమ్ దూపియానా లాగా.
అవును, చాలా బాగుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇది చూస్తే నేను పొరపాటు పడి కలర్ చూసి దూపియానా వచ్చాయనుకుని రెండు తీసుకుందాం, దూపియానా చీరలు షూటింగ్స్ బాగుంటాయి అంటున్నాను. ఇలా చూస్తే మంగళగిరిలో కూడా ఈ డిజైన్స్ చాలా బాగున్నాయి.
దుపియానా కూడా నచ్చు చాలా.
కొంచెం ఇంకా తక్కువ ధరలో వస్తున్నాయి. ఇది బాగుంది, black, red and black.
Colours అన్నీ డిఫరెంట్.
ఇవి చాలా బాగున్నాయి డిజైన్స్. అంత ముందు బాగాలేదా అని కాదు, అది కూడా బాగుంది. ఇది కొంచెం మనకి ఏంటంటే దూపియానా స్టైల్లో ఉంది.
అవును,
ఇవి 3500.
500
ఇవాళ మ్యాక్సిమం చాలా వరకు కూడా 5 లోపే అంతే కదా.
అంతే.
అలా అని మళ్ళీ మీకు చినియా పట్టు మంచి క్వాలిటీతో వచ్చాయి. అవి కూడా 4795, 4895, 4995 ఆ రేంజ్లో వచ్చాయండి. ఫ్లోరల్లో కూడా ఆల్మోస్ట్ అదే రేంజ్లో వస్తున్నాయి. కొన్ని 35 ఉన్నాయి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇందులో ఏది మీకు నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్నీ బాగున్నాయి. ఇప్పుడు రెడీ చేసి, ఇప్పుడు తీసుకుని రెడీ చేసి పెట్టుకుంటే హాయిగా పండక్కి వాడుకోవచ్చు.
హాయిగా పండుగ వస్తుంది.
నేను కూడా ఫ్లోరల్లో అడిగాను ఆవిడ్ని, సో మంచి కలర్ తీసుకుంటున్నా. సో మీకు కూడా కావాలనుకుంటే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Padmavathi Collections, LB Nagar. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని తొందరగా ఒక్క 1000 మంది చేసుకుంటే 2 లక్షలు.
2 lakhs
అన్ని ఛానళ్ళు వేరు, ఇది వేరండి. ఎందుకంటే మీ అందరి అభిమానం పొందడానికి మేము డే వన్ నుంచి కష్టపడుతూ వస్తున్నాం. వీళ్ళేమో మంచి మంచి చీరలు అట్టుకొచ్చి, నేనేమో షూటింగ్లు చేసి అట్లా, అంటే మనందరం ఒక ఫ్యామిలీ అవ్వడం కోసం చాలా కష్టపడుతూ వచ్చాం అందరం కూడా. సో ఇది నా ఒక్క సక్సెస్ కాదు, మీ అందరి సక్సెస్. మనందరం ఒక ఫ్యామిలీ అంతే, కలిసి షాపింగ్ చేసుకుంటున్నాం ఒక రకంగా అలా.
అంతే.
సో మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.